ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మల్కాజిగిరి శాసనసభ్యులు మర్రి రాజశేఖర్ రెడ్డి, పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారితో కలిసి నూతనంగా నిర్మించిన సఫిల్ గూడ రైల్వే స్టేషన్ను ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మర్రి రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, పార్టీలకు అతీతంగా మల్కాజిగిరి నియోజకవర్గ సమగ్ర అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని, రైల్వే అధికారుల దృష్టికి ఇదివరకే పలు సమస్యలు పరిష్కారం కోసం సంప్రదించారని, గౌరవ పార్లమెంట్ సభ్యులు అనుభవజ్ఞులైన ఈటల రాజేందర్ గారి సహకారంతో మున్ముందు నియోజకవర్గ అభివృద్ధికి కలిసి పనిచేస్తామని తెలిపారు. ప్రాజెక్టు ఖర్చు 2.23 కోట్లు కాగా బిల్డింగ్ ఖర్చు 1.86 కోట్లని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు సునీతారాము యాదవ్, శ్రవణ్, రాజ్యలక్ష్మి, రాము యాదవ్, డిఆర్ఎం బిష్నోయ్ తదితరులు పాల్గొన్నారు.
అని నేను మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్లీజ్ మీకు మీ సహకారం మాకు ఈ యొక్క విషయంలో చాలా అవసరం ఉంది. ఎందుకంటే not only ప్రజల ట్రాన్స్పోర్ట్ విషయమే కాకుండా నాలాల విషయము, మురుగునీళ్లు బయటికి వెళ్ళాలంటే కూడా ఇలా రైల్వే వాళ్ళు కొత్తగా మనకి వెంట్లు కానీ ఇంకా ఇతరత్ర పర్మిషన్లు ఇవ్వాల్సిన ఎన్నో ఉన్నాయి. ఉదాహరణకు మౌలాలి ఐలా అని మన ఇండస్ట్రియల్ ఏరియా ఒకటి ఉందన్న ఇక్కడ మౌలాలిలో, దాని ఇంకా మన మురుగునీళ్లు చాలా మటుకు పోయి అక్కడ రైల్వే ఓపెన్ ల్యాండ్ లో ఆగిపోతున్నాయి. దానికి కూడా రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. మన ఇంజనీర్స్ తోటి కూడా ఒక డ్రాయింగ్ తెప్పిమని చెప్పిండ్రు. మేమెక్కడ ఆ నీళ్ళని తీసుకుపోయి వదలాలనే సంశయంతో ఇంకా ఆ ప్రాజెక్ట్ ని రైల్వే వాళ్ళు ఆపడం జరుగుతుంది. సో ఇటువంటి విషయాలన్నిటిపైన కూడా మీరు కొంచెం ప్రత్యేక శ్రద్ధ పెట్టి మీ దిశ ప్రోగ్రామ్ లో వీటికి ప్రత్యేకంగా ఒక 1 అవర్ మాకు కేటాయించితే తప్పకుండా మనం అధికారులపైన ఒత్తిడి తెచ్చి ఇవన్నీ సాల్వ్ చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి మీకు ఈ సభాముఖంగా వినతి చేసుకుంటున్నాను. ఎందుకంటే మాకు ఈటల రాజేందర్ గారు గెలవంగానే నాకు ఒకటే అనిపించింది, అన్న వచ్చిండు, తప్పకుండా అన్న సహకారంతో మనము ఈ బ్రిడ్జెస్ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటాం. ఎందుకంటే ఆయన కూడా ఎంతో ఎక్స్పీరియన్స్, అంటే ఇంతకుముందు మంత్రిగా చేసిండు, ఎమ్మెల్యేగా ఎంతో అనుభవం ఉంది, రాజకీయంగా ఎంతో అనుభవం ఉంది, పనులు ఏ విధంగా సాధించుకోవచ్చో ఆయన పూర్తిగా అవగాహన ఉంది. కాబట్టి మనకు ఇవాళ మన అదృష్టంగా నేను భావిస్తాను అన్న మన MP కావడం. సో ఈ సందర్భంగా మరొక్కసారి మీకు విన్నవించుకుంటూ మాకు పూర్తి సహకారం అందిస్తారనేసి, అదేవిధంగా ఇక్కడ మేము అదేవిధంగా.
అమ్మో! ఇంత పెద్దదా?